Sanathana Samskruthiki స్వాగతం. శ్రీరాముడు అల్పజీవి అయిన ఉడతను ఎలా కరుణించాడో తెలుసుకుందాం. లంకపై యుద్ధానికి వానర సైన్యం మొత్తము సముద్రముపై వారధి కట్టే పనిలో నిమగ్నులై ఉండిరి. భగవంతుని సేవ కొంతైనా చేయాలని ఉడత తన మనసులో భావించెను. తన నోటితో కొంచెం మన్ను తీసుకొని సముద్రంలో పడవేసెను. సముద్ర జలమును తన నోటిలో నింపుకొని బయట పారవేయసాగెను. హనుమంతుడు వారధిని నిర్మించు పనిలో శ్రద్ధగా నిమగ్నమై ఉండెను. హనుమంతుడికి తన పనిలో ఉడత వల్ల అంతరాయం కలిగెను. ఈ సందర్భంలో హనుమంతుని పాదము ఉడత తోకపై పడింది. ఉడత బాధపడి ఏడవసాగింది. శ్రీరాముడు ఈ విషయాన్ని గ్రహించి ఉడతను తన చేతిపై ఉంచుకొని అత్యంత ప్రేమతో లాలించెను. ఉడత నుండి విషయమంతా తెలుసుకొని హనుమంతుడు అపరాధి అని తేల్చి చెప్పెను. హనుమంతుడికి ఏ శిక్ష విధించాలో చెప్పమని శ్రీరాముడు ఉడతను అడిగెను. అప్పుడు ఉడత శ్రీరామునితో హనుమంతుని నొసటిపై చేయి ఉంచమని శ్రీరాముని కోరెను. ఇది కూడా ఒక శిక్షేనా అని శ్రీరాముడు ఉడతను అడిగెను. అప్పుడు ఉడత హనుమంతుని పాదస్పర్శ వల్లనే తనలాంటి క్షుద్ర జంతువుకు శ్రీరాముని అనుగ్రహం కలిగింది కదా అని ఉడత చెప్పెను. హనుమంతుని నొసటిపై చెయ్యి ఉంచమని ఉడత ప్రార్థించెను. ఉడత మాటలు విని శ్రీరాముని మనసులో ప్రేమ నిండిపోయింది. అప్పుడు ఉడతను శ్రీరాముడు తన ఎడమ చేతిలో ఉంచుకొని తన కుడి చేతి మూడు వేళ్లతో దానిని ప్రేమతో రాయసాగెను. అందుకే నేటి వరకు ఉడత వీపుపై శ్రీరాముని మూడు వేల చిహ్నములున్నాయి. ధన్యవాదాలు.